నామినేషన్ల తొలి రోజు మంగళగిరి శాసనసభ నియోజకవర్గానికి పది మంది అభ్యర్థులు మొత్తం పద్నాలుగు నామినేషన్లు దాఖలు చేసినట్లు మంగళగిరి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా సంయుక్త కలెక్టర్ రాజకుమారి గనియా మీడియాకు తెలిపారు.
ఎయిటీ సెవెన్ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈరోజు మనం పొద్దున్న ఫామ్ వన్ ఎలక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఉదయం పదకొండు గంటల నుంచి నామినేషన్ స్వీకరణ మొదలుపెట్టాము. మూడు గంటల్లోగా రిటర్నింగ్ అధికారి కార్యాలయంకి చేరుకున్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈరోజు మనకి పది మంది అభ్యర్థులు పద్నాలుగు నామినేషన్ సెట్లు వేయడం జరిగింది. మనము ఫామ్ టూ బీతో పాటు affidavit in form twenty six కూడా వాళ్ళు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఎవరన్నా ఎఫిడవిట్ ఫైల్ చేయకపోతే వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఎఫిడవిట్స్ అన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోగా మనం టోటల్ పబ్లిక్ వ్యూకి వెబ్సైట్లో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఫామ్ టూ బి ఎఫిడవిట్ కూడా నోటీస్ బోర్డులో కూడా ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఎవరికన్నా ఎఫిడవిట్స్ కావాలన్నా కూడా ఆన్ పేమెంట్ బేసిస్ వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది.